ఇలా మనం ప్లాన్ చేసామనుకోండి, మనీకి మనీ సేవ్, మనకి రెండు వస్తువులు కావాల్సిన ప్లేస్లో ఒక వస్తువే రెండిటికి సరిపోతుంది. నేనైతే ఇలాగే అనుకుంటున్నా. కాకపోతే నాకు షాప్కి వెళ్ళిన తర్వాత ఈ థాట్ వచ్చింది, నాకు అది భలే మంచిగా అనిపించింది. అండి అందరికీ welcome back to our channel. ఇది వచ్చేసి సోఫా కమ్ బెడ్ అండి. మేము తీసుకున్నది నాంపల్లిలో తీసుకున్నాము. కాకపోతే చాలా బెస్ట్ అండి ఇలా తీసుకున్నాము అంటే. ఎందుకు అంటే నేను డీటెయిల్గా చెప్పడానికి ట్రై చేస్తాను. ఎందుకు అంటే ఎవరైనా రిలేటివ్స్ వచ్చిండ్రు అనుకోండి, మనము ఇక్కడ బెడ్ లాగా అయినా చేసుకోవచ్చు, లేదు అంటే సోఫా లాగా అయినా ఉంచుకోవచ్చు. అలా లేదు మనం ఏదైనా రెంట్ హౌస్ అనుకోండి, రెంట్ హౌస్ కదా, మనము అన్ని బెడ్రూమ్లలో మంచాలు పెట్టేసి ఓన్లీ సోఫానే తీసుకున్నాం అనుకోండి, బెడ్రూము డబల్ తీసుకోవాలి, చెక్కేమీ డ్యామేజ్ అవ్వదు. మెయిన్ మనకేంటి క్లాత్ ఏమైనా చేంజ్ చేసుకోవచ్చు, మనం వాష్ చేసుకోవాలన్నా సరే ఇక్కడ పిల్లోస్కి జిప్పులు వచ్చేసింది, మనం రిమూవ్ చేసి మనం వాష్ చేసి మళ్ళీ కూడా యూజ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలాంటివి తీసుకోవడమే బెటర్ అండి. ఎందుకంటే మొత్తం ఏమైనా చిన్న చిన్న డ్యామేజ్ అయినా ఇవి చేంజ్ చేయొచ్చు. చెక్క కాబట్టి చెక్క పిల్లలు ఏం డ్యామేజ్ చెయ్యరు. మేబీ ఇలా చిన్న చిన్నవి అనుకో పెన్నులతో గీకడం కానీ, ఇప్పుడు ఒక్క నిమిషం చూపిస్తాను. మా బాబు మా పిల్లలు అయితే ఇదిగోండి పెన్నులతో గీకుతారు, ఇంగిట్లు ఉంటుంది అనమాట. చిన్నపిల్లలు కదా. అదే ఒకవేళ మనం టీవీ చూస్తే ఇక్కడే కూడా పడుకొని నిద్రపోవచ్చు, బెడ్ ఉంది కదా. అలా లేదు ఓన్లీ సోఫా తీసుకున్నాం అనుకోండి, మనకేమవుతుంది అంటే ఓన్లీ హాల్లో కూర్చోడానికి మాత్రమే యూజ్ అవుతుంది. ఒకవేళ ఇద్దరం ముగ్గురు పడుకోవాలన్నప్పుడు వీలు కాదు. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడైనా సరే కిందైనా వాళ్ళకి మనము ప్లేస్ని బట్టి, ఒకవేళ సింగిల్ బెడ్రూమ్ వాళ్ళు తీసుకున్నారనుకోండి ఇంకా చాలా బెటర్. ఎందుకు అంటే ఒక బెడ్రూమ్లో ఎలాగో బెడ్ ఉంటుంది, ఇంకా హాల్లో వచ్చేసి మనకి ఇలాంటివి ఉందనుకో రెండు విధాలుగా కన్వీనియంట్గా ఉంటుంది. అలా లేకుండా ఓన్లీ సోఫా తీసుకున్నాం అనుకోండి పడుకోవడానికి ఇబ్బంది అవుతుంది, అలాగే కింద పడుకోవాలనిపిస్తుంది. ఎవరైనా రిలేటివ్స్నైనా కింద పడుకోబెట్టలేము, లేదు మనమైనా సరే వాళ్ళు బెడ్రూమ్లో పడుకోబెట్టి మనం కింద పడుకోవాలి. అట్లా కాకుండా ఇలా తీసుకున్నాం అనుకోండి మనకి సోఫాలా యూజ్ అవుతుంది, అలాగే బెడ్లా కూడా రెండు విధాలుగా యూజ్ అవుతుంది. ఇది చాలా బెటర్ అండి. మేము తీసుకొని కూడా 1 ఇయర్ అయింది, ప్రాబ్లం అయితే ఏ ప్రాబ్లం లేదు. కాకపోతే ఏంటంటే ఓన్లీ ఈ సింగిల్ సోఫా కమ్ బెడ్కే 30,000 35,000 అట్లా అయిందనమాట. కాకపోతే ఇవి రెండు రాలేదు, మేము కావాలి అని చెప్పేసి రెడీ చేయించుకున్నాం. ఒక 1 వీక్ అయితే టైం పట్టింది. ఇవి రెండు చైర్లు ఒక్కొక్కటి 7,000 7,000 పట్టినాయి. కాకపోతే ఏంటి అంటే ఒకవేళ మనం ఓన్లీ అదే తీసుకున్నాం అనుకోండి, ఒకవేళ మనమే ఓన్ హౌస్ అనేది తీసుకుంటాము, లేదు మనమే డబల్ బెడ్రూమ్కి షిఫ్ట్ అయినప్పుడు అలాంటప్పుడు ఏమవుతుంది అంటే హాలు బెడ్రూమ్స్ అనేది పెద్దగా ఉంటాయి కదా, అలాంటప్పుడు మనకి ఓన్లీ హాల్లోనే సోఫానే కావాలి అన్నప్పుడు ఈ రెండు చైర్లు మనకి మిస్ అవుతాయి. ఓన్లీ ఇదే తీసుకున్నాం అనుకోండి, ఓన్లీ ఈ బెడ్ టైపే తీసుకుంటే ఈ రెండు చైర్లు మనకి రావు కదా, మళ్ళీ మాటి మాటికి మనం కొనలేము. ఒకసారి ఏదైనా కొంచెం ఎక్కువైనా సరే ఇలాంటి వాటికైతే పెట్టచ్చు మనీ. ఎందుకంటున్నా, ఒకవేళ పెద్ద హాల్కి షిఫ్ట్ అయినా, లేదు మనం ఓన్గా ఇల్లు తీసుకున్నా సరే, మనకి ఈ సోఫా లాగా ఉందనుకోండి, మనం హాల్లోనే పెట్టుకొని హ్యాపీ ఉండొచ్చు. అలా లేదు, మనం ఓన్లీ ఇదే తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత ఓన్లీ ఇదే పెడితే అస్సలు బాగుండదు. ఓన్లీ ఇలా సోఫా కమ్ బెడ్డే పెట్టినాం అనుకోండి హాల్కి, పెద్ద హాల్ కానీ మీ ఓన్ హౌస్ కానీ లేదు డబల్ బెడ్రూమ్కి కానీ ఈ రెండు చైర్లు రావు. ఏదైనా ఆలోచించి చేపించుకునేటప్పుడు ఇలాగే <laughs> చేసుకోవడం చాలా బెటరు నా ఒపీనియన్. మేమైతే డార్క్ కలర్ తీసుకున్నాము, ఎందుకంటే మా పిల్లలు ఫుల్ అల్లరి, చాలా అల్లరి, అందుకనేసి మేము డార్క్ కలర్ తీసుకున్నాం. మేము వెళ్ళి చెక్ చేసినప్పుడు ఓన్లీ ఇదే ఉండేనండి, ఓన్లీ ఇదే ఉండే. 35,000 30,000 అట్లా పడింది. కాకపోతే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఆలోచించా, ఒకవేళ పెద్ద హాల్ అయినప్పుడు ఓన్లీ సింగిల్ ఇదే పెడితే బాగుండదు కదా, ఇదొక్కటి పెట్టి మనం చైర్లు పెడితే అస్సలు బాగుండదు. అట్లొద్దు, నాకు ఈ సోఫా మొత్తం సెట్ కావాలి. నాకేమని ఆలోచించా, నాకు ఈ సోఫా మొత్తం సెట్ కావాలి అని అయితే ఆలోచించాను. అక్కడికి వెళ్ళిన తర్వాతే నాకు ఈ థాట్ వచ్చింది. అప్పుడు మా వారికి చెప్పాను అనమాట. మా వారికి చెప్తే ఇంకా షాప్ ఆయన కూడా ఓకే అయితే 1 వీక్ టైం అడ్వాన్స్ అయితే ఇచ్చేసి వచ్చాము. మేము ఇది తీసుకొని 1 ఇయర్ అయింది. మేము అడ్వాన్స్ ఇచ్చిన 1 వీక్కి మొత్తం రెడీ చేసి మనం కలర్ కూడా మనమే రెడీ చేసుకోవచ్చు. క్లాత్ అయితే క్లాత్ కూడా బాగానే పడింది. ఇంకా మొత్తం ఇప్పుడు గుర్తుకు లేదు ప్రజెంట్ అయితే. చైర్స్ అయితే ఒకటి 7,000 మొత్తం విత్ పిల్లోస్ మొత్తం కలిపి. ఓన్లీ ఈ bed cum sofa cum bed వచ్చేసి 30-35 అట్లా పడిందనమాట. మొత్తం అయితే బాగానే ఒకసారి ఇన్వెస్ట్ చేస్తాం కదా మనం, మాటి మాటికి పెట్టుబడి పెట్టము, ఎందుకంటే మళ్ళీ మార్చుకోవాలి అంటే అవ్వదు కదా. మనం మాటి మాటికి మార్చనవసరం లేదు. ఇలా తీసుకున్నాం అనుకో చాలా బెస్ట్. ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే నాలాగే ఎవరైనా ఆలోచించి సోఫా ఇలా తీసుకున్నాం అనుకో మనకి లైఫ్ చాలా రోజులు ఉంటుందన్నమాట. ఇలా తీసుకున్నట్టయితే చిన్నపిల్లలు కదా, చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనకి ఇది చాలా బెస్ట్. ఇంకా నేను సోఫా లాగా కూడా దీన్ని రెడీ చేసి చూపిస్తాను, ఒక్క నిమిషం. పిల్లోస్ తీసాను కదండి. పిల్లోస్ తీసిన తర్వాత ఓన్లీ మనం ఈజీనే, మా పిల్లలే ఇది సోఫా లాగా కానీ బెడ్ లాగా కానీ వీళ్ళే రెడీ చేస్తారు. మా పిల్లలే ఇలా సోఫా లాగా కానీ బెడ్ లాగా కానీ వీళ్ళే రెడీ చేస్తారు. చూసినారా? ఒకవేళ సింగిల్ బెడ్రూమ్ వాళ్ళకైనా చాలా యూజ్ ఉంటుందండి. ఎందుకు అంటున్నాను అంటే ఇక్కడ మళ్ళీ మనకి స్టోరేజ్ వస్తుంది. గమనించారా?
ఇది చూడండి, ఇప్పుడు సోఫా లాగైతే మారిపోయింది. ఇక్కడ మనకి స్టోరేజ్ కూడా వస్తుంది. బుక్స్, మనకి అవసరం లేని వస్తువులు ఏదైనా కనిపించకుండా పెట్టుకోవాలి అన్న వస్తువులు కూడా పెట్టుకోవచ్చు. మీకు ఇప్పుడు ఆ స్టోరేజ్ కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం స్టోరేజ్ ఎలా ఉందో చూద్దాము. ఇక్కడైతే ప్రజెంట్ మేమైతే ఎక్కువ సామాన్లు ఏం పెట్టలేదు. మాది వచ్చేసి డబల్ బెడ్రూము. కానీ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నా అంటే ఇది ఎప్పటికైనా మనకి ఫ్యూచర్లో బాగుంటుంది. అందులోనూ చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలాంటి చెక్కదైతేనే సేఫ్ అండి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చింది క్లాత్ అనుకోండి, మనం ఓన్లీ ఇవి చేంజ్ చేసుకోవచ్చు అనమాట. Only bed pillow covers change చేయొచ్చు. ఈ స్టోరేజ్ కూడా బాగానే వచ్చిందండి. చాలా సామాన్లు అయితే పడుతుంది. చూసారా, మనకి స్టోరేజ్లో కూడా చాలా వస్తువులు అయితే పడుతుంది. మళ్ళీ ఏంటంటే కనిపించదు. మళ్ళీ ఇది ఏదైనా అవసరం లేని వస్తువులు ఏమైనా పెట్టాము అనుకోండి, మనకు కనిపించకుండా కవర్ అయిపోతుంది. చూసారా, స్టోరేజ్లో కూడా మనకి ఇది కూడా బెనిఫిట్. ఒకవేళ సింగిల్ బెడ్రూమ్ అనుకోండి, ఎక్కువ సామాన్లు ఏదైనా మనకి రోజు అవసరం లేని వస్తువులు ఏవైనా ఉంటే ఇందులో పెట్టేసుకోవచ్చు. ఇది ఒక బెనిఫిట్. ఇంకోటి ఏంటంటే పిల్లోస్ కానీ లేదా క్లాత్ ఏమైనా మనకి నచ్చకపోయినా ఏదైనా డ్యామేజ్ ఉన్నా సరే, మన పిల్లలు ఉన్నప్పుడు డ్యామేజ్ ఖచ్చితంగా చేస్తూనే ఉంటారు. అలా ఏదైనా డ్యామేజ్ అయినప్పుడు మనం చేంజ్ చేసుకోవచ్చు. ఎక్కడైనా సరే సేమ్ ఇలాంటి కొలతలు ఇచ్చి మళ్ళీ మనం స్టిచ్ చేయించుకోవచ్చు. ఎక్కడైనా సరే మనకి కర్టన్స్ అవి స్టిచ్ చేస్తారు కదా, అలాంటి షాపుల్లో అయితే మళ్ళీ మనం ఇది చేంజ్ చేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇప్పుడు ఈ బెడ్ని మనం సోఫా లాగా మార్చేసుకుందాము అంటే చాలా సింపుల్, ఎవరిమైనా చేయొచ్చు. చాలా సింపుల్, హెవీ ఏముండదు. ఇదిగోండి, ఈజీగా అయిపోయింది. మనకి బెడ్ లాగా కాదు, సోఫా లాగే కావాలి. సింపుల్. చూసినారా, ఎవరైనా ఈ మధ్యలో సోఫా కొనాలి అన్న ప్లాన్ ఉన్న వాళ్ళకి నాకు తెలిసి ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఈ విధంగా మనం ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. అలాగే మనకి ప్లేస్ అనేది తక్కువ తక్కువ ప్లేస్లో మనకి సోఫా వచ్చేస్తుంది, బెడ్ వచ్చేస్తుంది. అలాగే మనకి పిల్లలు ఉన్నప్పుడు ఇలాంటిదే బెస్ట్ అండి. మీరు తీసుకోవాలి అనుకున్నప్పుడు ఇలాంటివి తీసుకోవడం చాలా సేఫ్. ఎందుకంటే 1 ఇయర్ నుంచి మేబీ ఇలా చిన్న చిన్న, ఇదిగోండి, ఇలా చిన్న చిన్న చెక్క అనేది వైట్గా అనిపిస్తుంది, కానీ మిగతా ఏ ప్రాబ్లం లేదు. ఇక్కడ చూసారా, కాళ్ళు తగిలి లేదు వీళ్ళు బాల్ బ్యాట్ ఇలా ఆడి ఓన్లీ అది మాత్రం కొంచెం కలర్ చేంజ్ అయింది, మిగతా అంతా బాగుందండి. పిల్లోస్ కూడా పెట్టి చూద్దాము.
ఇలా మనం ప్లాన్ చేసామనుకోండి, మనీకి మనీ సేవ్, మనకి రెండు వస్తువులు కావాల్సిన ప్లేస్లో ఒక వస్తువే రెండిటికి సరిపోతుంది. నేనైతే ఇలాగే అనుకుంటున్నా. కాకపోతే నాకు షాప్కి వెళ్ళిన తర్వాత ఈ థాట్ వచ్చింది, నాకు అది భలే మంచిగా అనిపించింది. నాకు షాప్కి వెళ్ళిన తర్వాత ఆలోచించా అనమాట, ఓన్లీ ఇలా సింగిల్ పీస్ తీసుకున్నాం అనుకోండి, ఫ్యూచర్లో మనకంటూ పెద్ద హాల్ ఉంటుంది. అలాంటప్పుడు సింగిల్ పీస్ ఇది పెట్టి మళ్ళీ వేరేది అప్పటికప్పుడు వేరే సెట్ అంటే అవ్వదు. అలా కాకుండా మనం తీసుకున్నప్పుడే కొంచెం ముందు జాగ్రత్తగా ఆలోచిస్తే చాలా హ్యాపీ. నాకు అదైతే నిజంగా అప్పటికి అక్కడ వెళ్ళిన తర్వాత ఆ థాట్ రావడం అయితే నాకు చాలా ఓకే, చాలా బెస్ట్గా ఉంది కదా అని నేను అనుకున్నా. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అని నేను ఆలోచిస్తున్నా. లేదా ఎవరైనా కొనాలి అనుకున్న వాళ్ళైనా సరే ఈ విధంగా తీసుకుంటే చాలా best.
Thank you for watching.